ఒక వ్యక్తి మనసులో పుట్టుకొచ్చిన ఒక ఆలోచన ఒక వ్యవస్థ రూపుదిద్దుకునేందుకు శ్రీకారం చుడుతుంది. ఆ వ్యవస్థ సక్రమమైన రీతిలో ముందడుగు వేస్తే క్రమంగా తన విస్తృతిని పెంచుకోగలుగుతుంది. అదే జరిగింది పంతొమ్మిది వందల ఎనభై రెండులో. తెలుగువారు మరిచిపోలేని రోజు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది. ఆ రోజు ప్రతి తెలుగువాడు గుర్తుంచుకునే రోజు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన రోజు ఆ రోజే. దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీల హవా అంతంత మాత్రంగా ఉండి ఏకఛత్రాధిపత్యంగా కాంగ్రెస్ పార్టీ ఏలుతున్న రోజుల్లో చత్తా చాటగలిగిన ప్రాంతీయ పార్టీగా చరిత్ర సృష్టించింది తెలుగుదేశం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనసులో పుట్టుకొచ్చిన ఆలోచనకు విశ్వరూపమే తెలుగుదేశం. అయితే ఒక పార్టీ అయినా ఒక సంస్థ అయినా వ్యవస్థాపకుల చేతుల్లోనే ఎల్లకాలం ఉండిపోదు. ఏవో కొన్ని కారణాల వల్ల అధికార మార్పిడి అనేది అనివార్యం. తెలుగుదేశం పార్టీ పగ్గాలు కూడా కాలక్రమంలో నారా చంద్రబాబు నాయుడు చేతికొచ్చాయి. అతను అల్లుడు కావడం మాత్రమే కాదు, అతని చాణక్య నీతి కూడా. ఎందుకొచ్చాయో ఎలా వచ్చాయో అందరికీ తెలిసిన విషయమే. చాలామంది అది వెన్నుపోటు అనొచ్చు, లేకపోతే నయవంచననొచ్చు, లేకపోతే మోసమనొచ్చు, లేకపోతే అధికార దాహం అనొచ్చు, మరికొంతమంది పార్టీని కాపాడడానికే అనొచ్చు, మరికొంతమంది అతని లేకపోతే ఈరోజు తెలుగుదేశం లేదు అని అనొచ్చు. ఇందులో వాస్తవం ఏంటనేది అందరికీ తెలుసు. ఆ రోజు లక్ష్మీ పార్వతి గనక ఎన్టీఆర్ గారి జీవితంలోకి రాకపోతే ఈరోజు ఇవేమీ ఉండవు. ఆ రోజు ఆమె వచ్చింది కాబట్టి పార్టీ చంద్రబాబు నాయుడు చేతుల్లోకి తీసుకోవలసి వచ్చింది కుటుంబ సభ్యుల సహాయంతో. ఆమె లేకపోతే ఎన్టీఆర్ గారు మరణం తర్వాత తెలుగుదేశం పార్టీ ఎవరు కైవసం చేసుకోవాలి, లేకపోతే తెలుగుదేశం పార్టీ బాధ్యతలు ఎవరు తీసుకోవాలనే దాని మీద ఒక యుద్ధం జరిగేది. అది వేరే విషయం. కానీ ఎప్పుడైతే లక్ష్మీ పార్వతి ఎన్టీఆర్ గారి జీవితంలోకి వచ్చిందో అప్పటి నుంచి పిల్లలకి నచ్చలేదు, అధికారులకి నచ్చలేదు. ఇంకా ఆమె కుటుంబంతోటే బసవతారకమ్మ గారి ప్లేస్నే కాకుండా రాజకీయంలో కూడా కీలక వ్యక్తిగా మారింది. అది నాయకులకి నచ్చలేదు. ముఖ్యంగా కుటుంబ సభ్యులకి, చంద్రబాబు నాయుడికి, దగ్గుపాటి వెంకటేశ్వరరావుకి. వీళ్ళందరూ కూడా ఏకమై చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆమెను బయటికి పంపించడమే తక్షణ కర్తవ్యంగా ఆ రోజు తెలుగుదేశం పార్టీ పగ్గాలు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఆనాడు చంద్రబాబు నాయుడు టీడీపీకి సారథ్యం వహించి ఉండకపోతే ఇప్పుడు ఆ పార్టీ నామరూపాలు లేకుండా పోయి ఉండేదన్నది అందరూ అంగీకరించే కఠిన వాస్తవం. అయితే అధికార మార్పిడి ఎలా జరిగిందన్న దానికన్నా ఎందుకు జరిగిందన్నది ముఖ్యం. ఎందుకంటే వ్యక్తుల కన్నా వ్యవస్థ, వ్యవస్థ మనుగడ అనేది ముఖ్యం. ఈ సందర్భంగా ఒక విషయం గుర్తొస్తుంది. చాలా కాలం క్రితన రచనా మాసపత్రికలో ఒక గొప్ప మాట కనబడింది. అదేంటంటే, ఒక వ్యక్తి శిష్యుడిని అడిగాడట, మహాత్ముడిపైకి ఎవరైనా దండెత్తి వస్తే ఏం చేస్తావు అని. అందుకు శిష్యుడు అతడి తల నరికేస్తాను అని సమాధానమిచ్చాడు. ఒకవేళ మహాత్ముడే దేశంపైకి దండెత్తి వస్తే అని అతడు మళ్ళీ అడిగాడు. దానికి శిష్యుడు మహాత్ముడు తల నరికేస్తాను అన్నాడు. ఎందుకంటే మహాత్ముడు కన్నా, మహానుభావుల కన్నా దేశం గొప్పది అని బదులిచ్చాడు. ఇక్కడ మహాత్ముడు అంటే గాంధీజీ అని మాత్రమే కాదు, ఈ దేశం కోసం పనిచేసేవారు, ఈ దేశమే వారి జీవితంగా బ్రతికేవారందరినీ కూడా మహాత్మా అంటారు. కాబట్టి ఇక్కడ గాంధీజీ గురించి నేను ఎటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం లేదు. మహాత్ముల కంటే కూడా గొప్పది దేశమని చెబుతున్నాను. వ్యవస్థ మనుగడలో అధికార మార్పిడి అనేది పాత నీరు పోతూ ఉంటుంది, కొత్త నీరు వస్తూ ఉంటుంది అన్న చందంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే చాలా కాలం క్రితం నుండే భవిష్యత్తులో తెలుగుదేశం పగ్గాల్ని నారా లోకేష్ చేపడతాడా లేక jr ntr రంగప్రవేశం చేసి ఆయన టీడీపీ సారథిగా కొనసాగుతారా అనే విస్తృతమైన చర్చకు దారితీసింది. నిజానికి ఇదే తేలిగ్గా తీసి పడేసే అంశమేమి కాదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టిన నాటి నుండి రెండు వేల నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్రతిహతంగా విజయ పదంలో నడిపించారనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అయితే ఈ పది సంవత్సరాల కాలంలో ఆయనపై వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం. వ్యవసాయాన్ని పట్టించుకోకుండా కేవలం అభివృద్ధి అభివృద్ధి అంటూ ఐటీని మాత్రమే పట్టించుకొని ట్వంటీ ట్వంటీ విజన్తో ముందుకెళ్లినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగులో బొక్కబోర్లా పడి ఓడిపోయారు. ఆనాడు ఆయన ఓడిపోవడానికి ఆయన చేసిన తప్పిదాలు కొన్నైతే, ప్రజా వ్యతిరేకత కొంతైతే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర సహాయం చేసింది. కాంగ్రెస్ చేతికి అధికారం ఇవ్వాలని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చాలామంది ఆనాటి ప్రజలు అనుకున్నారు. ఉచిత కరెంటుతో మొదలైన ఆ రోజు సంక్షేమ పథకాలు ఆయన్ని విజయ పదంలో నడిపించాయి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు తెలుగుదేశం దుర్దశలో నడిచింది. ఈ పది సంవత్సరాల కాలంలో అనేక పరిణామాలు చూసింది. అప్పటికింకా నారా లోకేష్, jr ntr ఇద్దరూ చిన్నవారే. భవిష్యత్ ఎలా నిర్ణయిస్తుందో తర్వాత సంగతి. చంద్రబాబు నాయుడు మాత్రమే తెలుగుదేశం పార్టీని నడిపించుకొచ్చాడు. రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత రెండు వేల తొమ్మిది వచ్చే నాటికి తెలుగుదేశం పార్టీకి మరొక పిడుగులాంటి వార్త తెలిసింది. రెండు వేల ఎనిమిదిలోనే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడం. ఈ పార్టీ పెట్టడం వల్ల వైఎస్ రాజశేఖర్ రెడ్డికి కాంగ్రెస్కి కలిసి వస్తుంది తప్ప తెలుగుదేశం పార్టీకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది కలిసి రాకపోగా ఇది మైనస్ అవుతుందని చంద్రబాబు నాయుడు ఆనాడే గ్రహించాడు. కాబట్టి చిరంజీవి గారికి ధీటుగా నందమూరి వంశంలో ఉండే ఒకే ఒక్కడు jr ntr మాత్రమే. బాలకృష్ణ గారి చరిష్మా ఉంది, బాలకృష్ణ గారు అగ్రనటుడే, కానీ బాలకృష్ణ మించి ఇప్పుడు తెలుగుదేశంకి ఆ రోజు కావలసి వచ్చింది స్టార్ చరిష్మా. ఆ సమయంలో చంద్రబాబు నాయుడికి కనిపించిన ఒకే ఒక్కడు jr ntr. రెండు వేల ఒకటి రెండు మూడులో jr ntr స్టామినా ఎలాంటిదో అందరూ చూశారు. jr ntr అంటే ఏమిటో అందరికీ తెలిసిందే.
చిరంజీవికి మించి స్టార్ స్టామినా సంపాదించుకున్న వ్యక్తి Jr.ఎన్టీఆర్. కేవలం ఇరవై ఏళ్లకే తెలుగు సినీ పరిశ్రమలో ఒక సంచలనంగా మారాడు. ఆ క్రేజ్ని ఎలాగైనా వాడుకోవాలనుకున్నాడు చంద్రబాబు నాయుడు. రెండు వేల తొమ్మిదిలో ఒకవైపు ప్రజారాజ్యం పార్టీని ఎదుర్కోవాలి. నిజం చెప్పాలంటే తెలుగుదేశం అభిమానులు మాత్రమే ప్రజారాజ్యం పార్టీకి ఓట్లేస్తారు. కాంగ్రెస్ నమ్ముకున్న వారెవరూ కాంగ్రెస్కి తప్ప ఇంకొక పార్టీకి ఓటేయరు. కాబట్టి కాంగ్రెస్ ఓటు శాతం కాంగ్రెస్ దగ్గర ఉంటుంది. ఇంకా లేదంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం పనితీరు నచ్చకపోయినా, ఆయన పనితీరు నచ్చకపోయినా తెలుగుదేశంకి ఓటేసేవారు. కానీ ఇప్పుడు వాళ్ళలో కొంతమంది తెలుగుదేశంకి ఓటేస్తారు, మరి కొంతమంది ప్రజారాజ్యంకి ఓటేస్తారు. అలాగే కొత్తగా మెగాస్టార్ చిరంజీవి పార్టీ పెట్టాడు కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా తన మామ ఎన్టీఆర్ లాంటి సరిష్మా ఉన్నటువంటి గొప్ప నటుడు కాబట్టి ఎంతో కొంత ప్రభావం చూపిస్తాడు. కాబట్టి తెలుగుదేశం ఓటు శాతం మాత్రమే చీలిపోతుంది. కొంత ప్రజారాజ్యం పార్టీకి, కొంత తెలుగుదేశం పార్టీకి పడితే మిగతాదంతా కాంగ్రెస్కి పడుతుంది. కాబట్టి ఇక్కడ లాభపడేది కాంగ్రెసు, నష్టపోయేది తెలుగుదేశం. దీనివల్ల చిరంజీవి గారు ముఖ్యమంత్రి అవ్వకపోగా ముఖ్యమంత్రి అయ్యే చంద్రబాబు నాయుడిని అవ్వకుండా చేయడమే ఇక్కడ ప్రధాన లక్ష్యం అయిపోయింది. నిజానికి చిరంజీవి గారికి ఇవేమీ తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు అవన్నీ గ్రహించాడు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ని ఎలాగైనా తెలుగుదేశం పార్టీ క్యాంపెయినర్గా, స్టార్ క్యాంపెయినర్గా తీసుకొచ్చాడు. Jr.ఎన్టీఆర్ తాతగారి వారసుడిగా బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో భరతుడి పాత్రలో బాలనటుడిగా తెరంగేట్రం చేసి తెలుగు అడుగుల నుండే అభినయంతో తాతకు తగ్గ మనవడగా పేరు సంపాదించుకున్నాడు. అయితే తండ్రి హరికృష్ణ తాతగారు నటుడిగా ఉన్నప్పటి నుండే కుడిభుజంగా ఉంటూ ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసిన తరువాత చైతన్య రథసారథిగా బాధ్యతలు నిర్వర్తించినప్పటికీ Jr.ఎన్టీఆర్ మాత్రం వెండి తెరకే అగ్రతాంబూలమిచ్చాడు. నటుడిగా ఎదగడానికి సమయాన్ని వెచ్చించాడు. నటుడిగా ఎత్తుపల్లాలు చవిచూస్తూ ముందుకు సాగాడు. మొత్తానికి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ని మట్టి కరిపించడానికి అనేక మంది అభిప్రాయాలకు విలువిస్తూ తారక రంగంలోకి దిగాడు. తాను కార్మిక పక్షపాతినంటూ కొంతకాలం ఖాకీ వస్త్రధారణతో ప్రజల్లో ఉత్సాహాన్ని నింపి తాతగారిని స్ఫూర్తిగా తీసుకుని ఖాకీ దుస్తుల్లో తెలుగుదేశం పార్టీని బలపరుస్తూ ప్రచారం చేశాడు. అభినయం, వాగ్దాటిలో దిట్టైన Jr.ఎన్టీఆర్ తన ఉత్తేజితమైన ప్రసంగాలతో తెలుగుదేశం శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపాడు. ఆయన ప్రచారానికి వెళ్లిన అనేక చోట్ల జనం సీఎం సీఎం అని అరవడం అటు తారక్ని ఇటు పరోక్షంగా చంద్రబాబుని కొంత ఇబ్బందికి గురిచేసిన మాట వాస్తవం. ఎందుకంటే తన తనయుడైన లోకేష్ తెలుగుదేశం పగ్గాలను చేపట్టాలని, రాజకీయవేత్తగా ఎదగాలని చంద్రబాబు నాయుడు కోరుకోవడం సహజం. అయితే అప్పటికీ లోకేష్ సరైన వాగ్దాటి లేకపోవడం, పార్టీ శ్రేణులను కలుపుకుపోయే సమర్థత కొరవడడం లాంటి కారణాల వల్ల Jr.ఎన్టీఆర్ అయితేనే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి సమర్థవంతమైన నాయకుడనే అభిప్రాయం అనేక మందిలో బలపడింది. ఇంతా చేసి రెండు వేల నాలుగులో నలభై ఏడు సీట్లకే పరిమితమైన తెలుగుదేశం రెండు వేల తొమ్మిదికి వచ్చేనాటికి ఇన్ని ప్రయత్నాలు చేసిన నలభై ఐదు సీట్లు పెరిగి తొంభై రెండు స్థానాలతో తిరిగి ప్రతిపక్షంగానే సరిపెట్టుకోవలసి వచ్చింది. ఆ తర్వాత చంద్రబాబు జూనియర్ ఎన్టీఆర్ని వాడుకుని వదిలేశారనే ప్రచారం కూడా జరిగింది.
ఇక అది మొదలు తెలుగుదేశం అధికారాన్ని చేజిక్కించుకునేందుకు పోరాటాన్ని ముమ్మరం చేసింది. సరిగ్గా ఇదే నేపథ్యంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఊపందుకుంది. ఈ కారణంగా రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీ అయిన బీజేపీ అనుమతితో తెలుగు రాష్ట్రాల్ని విడగొట్టక తప్పని గత్యంతర పరిస్థితి ఏర్పడింది. అప్పుడు ఆవిర్భవించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించే పగ్గాల్ని తెలుగుదేశం పార్టీ చేతుల్లో పెడుతూ ఘన విజయాన్ని అందించారు తెలుగు ప్రజలు. ఆనాడు పవన్ కళ్యాణ్ సపోర్టుతో బీజేపీ పొత్తుతో తెలుగుదేశం పార్టీ విజయాన్ని అందుకుంది. గట్టి పోటీనిచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డికి అరవై ఏడు సీట్లు కట్టబెట్టారు ప్రజలు. అవేమీ తక్కువ కాదు. అంటే ఒక్కడే ఒంటరిగా పోరాటం చేసి మంచి సీట్లని సంపాదించాడు. తండ్రి లేని బిడ్డని, తండ్రి పోయిన సానుభూతి ఆ రోజు జగన్కి కలిసొచ్చిందనే చెప్పాలి. అయితే ప్రతిపక్షానికే పరిమితమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదేళ్ల కాలంలో పార్టీలో అంతర్గతంగా జరిగిన తప్పిదాల కారణంగానైతేనేమి, ప్రతిపక్ష పార్టీల కుట్ర వల్లనైతేనేమి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఆ ఓటమి అలాంటి ఇలాంటి ఓటమి కాదు. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీ ద్వారా తన కొడుకుని IT మినిస్టర్గా చేశాడు, పోటీకి దింపకుండా. ఇది కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల్లో చాలా నిరాశని, నిస్పృహల్ని నింపింది. జూనియర్ ఎన్టీఆర్ఏ సరైన నాయకుడు అనుకుంటున్న తరుణంలో, జూనియర్ ఎన్టీఆర్ఏ భవిష్యత్తులో పార్టీ పగ్గాలు అందుకోవలసినటువంటి తరుణంలో ఇప్పుడు కొడుకుని తమ నెత్తుపై పెడుతున్నారని చాలామంది నాయకులు నిరాశ నిస్పృహలకు వెళ్లారు, అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇవన్నీ కలిసి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. వైసీపీ పార్టీ గెలవడానికి అనేక కారణాలున్నాయి. తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి కూడా అనేక కారణాలున్నాయి. ఇది ప్రతి ఎన్నికల్లో జరిగేదే. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైంది. అంతకుముందు నారా లోకేష్కి మాట్లాడడం రాదని, బొద్దుగా ఉన్నాడని విమర్శించిన వారి మాటల్ని తిప్పికొట్టేందుకు ఆయన గట్టిగానే నడుం కట్టాడు. స్లిమ్గా మారడంతో పాటు సిస్టమేటిక్గా ఘాటైన విమర్శలతో తిప్పికొట్టే విధంగా ఘంటాపదంగా మాట్లాడడం నేర్చుకున్నాడు. ఇక మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ తన దృష్టినంతా పూర్తిగా సినిమాలపైనే కేంద్రీకరించి తారాస్థాయికి చేరుకున్నాడు. కారణాలేమైనప్పటికీ తారక్ తెలుగుదేశం పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండడం చాలా కాలం నుండే జరుగుతుంది. ఈ విషయంలో బాలకృష్ణ సైతం ఆగ్రహంగా ఉన్నాడని అన్నారు. హరికృష్ణ మరణించినప్పుడు మాత్రం బాలకృష్ణ కళ్యాణ్ రామ్తో పాటు కాస్త జూనియర్ ఎన్టీఆర్తోనూ చనువుగా ఉన్నట్లు కనిపించింది. కానీ అది తాత్కాలికమే అయ్యింది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీకి దన్నుగా నిలిచిన కార్యకర్తలు కానీ పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక రౌడీయిజం మొదలై హత్య రాజకీయాలతో పాటు దౌర్జన్యాలు, దాష్టీకాలు మొదలైనవి జరిగాయి. ఇవన్నిటినీ తట్టుకొని తెలుగుదేశం పార్టీ ఓర్పుతో నేర్పుతో ఉన్నది. అలాంటి సమయంలోనైనా జూనియర్ ఎన్టీఆర్ బయటికి రాలేదని చాలామంది అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇంకా చెప్పాలంటే భువనేశ్వరి గారిని అనరాని మాటలు అన్నప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ కేవలం ఒక బయటిచ్చి మాత్రమే తన విమర్శను వ్యక్తం చేశాడు తప్ప బయటికి వచ్చి నేనున్నానంటూ చెప్పలేకపోయాడని కూడా చాలామంది తెలుగుదేశం కేడర్ వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకా చెప్పాలంటే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు jr ntr బయటికి రాలేదని, ఆ సమయంలో పవన్ కళ్యాణే లేకపోతే తెలుగుదేశం పార్టీయే లేదని చాలామంది అనుకున్నారు. ఆ సమయంలో మాత్రం చాలామందికి jr ntr పైన కోపం వచ్చిన మాట వాస్తవం. కానీ మీరందరూ గమనించాల్సిన మాట ఒకటి, jr ntr రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి వచ్చాడంటే ఆ రోజు హరికృష్ణ గారు బ్రతిమాలు చెప్పడం వల్ల. ఎందుకంటే ఆయనకి వాళ్ళ అమ్మగారికి జరిగినటువంటి అవమానాలు అన్నీ ఇన్ని కాదు. jr ntr తమ వారసుడు కాదన్నారు, తర్వాత తమ వారసుడే కానీ ఆమె తమ కులం కాదన్నారు. వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. ఎన్టీఆర్ గారు మరణించిన తర్వాత వాళ్ళిద్దరిని పట్టించుకున్న పాపాన పోలేదు. తన కష్టంతో పైకొచ్చినటువంటి jr ntr తన చరిష్మని, తన ప్రతిభతో సంపాదించుకున్న క్రేజ్ వలన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల తొమ్మిదిలో jr ntr దగ్గరికి వెళ్ళి వాడుకున్నారే తప్ప jr ntr దగ్గరే ఫ్యాన్స్ బలం లేకపోతే చంద్రబాబు నాయుడు కాదు ఎవరూ వెళ్ళరు ఆయన దగ్గరికి. అంతేకాదు, రెండు వేల తొమ్మిది తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా jr ntr సహాయం చేసిన తర్వాత కూడా చాలా అవమానాలు పడ్డాడు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినా కూడా jr ntr రాలేదు. ఇక లోపాయికారంగా వాళ్ళ కుటుంబ సమస్యలు చాలా ఉంటాయి. మనందరం బయట చెప్పినంత ఈజీ ఏం కాదు. చంద్రబాబు నాయుడు గారిని తప్పు పట్టాల్సిన అవసరమూ లేదు, jr ntr గారిని తప్పు పట్టాల్సిన అవసరమూ లేదు. ఏంటనేది భవిష్యత్తులో అన్నీ తేలుతాయి. అయితే తెలుగుదేశం కేడర్ కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఉన్న తెలంగాణలో ఇంకా బ్రతికే ఉన్న కేడర్ కావచ్చు, వీళ్ళందరూ కలిసి జూనియర్ ఎన్టీఆర్కి కనీసం తెలంగాణ బాధ్యతలైనా ఇవ్వచ్చు కదా అని చాలామంది అనుకుంటారు. లోకేష్ ఇప్పుడే పదునైన షాక్లా తయారయ్యాడు. నిజంగా తనను తాను మార్చుకునే విధానం చూస్తే ముచ్చటేస్తుంది. చాలామంది నాయకులు ఇప్పుడు తన నాయకత్వాన్ని అంగీకరిస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధించింది కాబట్టి ఈరోజు jr ntr అవసరం ఉందా లేదని కూడా ఎవరు గ్రహించడం లేదు. కానీ భవిష్యత్తుకు jr ntr అవసరం ఖచ్చితంగా వస్తుంది. నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆ వంశానికి చెందిన వారెవరూ కూడా ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టలేదు. వారి తరపున కేవలం అల్లుడైనందుకు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టడమే కాదు, ఆయన ప్రతిభకు కూడా ముఖ్యమంత్రి పదవి ఈరోజు నాలుగు సార్లు వచ్చింది. అయితే నందమూరి వంశంలో అలాంటి ప్రతిభ ఉన్నవారు చంద్రబాబు నాయుడు గారి తర్వాత పగ్గాలు చేపట్టే అర్హత ఉన్న వ్యక్తి jr ntr అని ఇప్పటికీ చాలామంది నమ్ముతున్నారు. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ రెండు వేల ముప్పై నాలుగులో కానీ తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా, తెలుగుదేశం పార్టీ పరిస్థితి కిందకు దిగజారిపోయినా ఖచ్చితంగా jr ntr అనే వ్యక్తి రావాలి. జూనియర్ ఎన్టీఆర్కి యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఖచ్చితంగా రాజకీయంలో ఇంకా పరిణతి సాధిస్తాడు. తెలుగుదేశం పార్టీ కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితమైపోవలసిన పార్టీ కాదు, తెలంగాణలో కూడా కేడర్ ఉంది. నారావారు నందమూరి వారు సమన్వయంతో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. బాలకృష్ణ గారు కావచ్చు, నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మరో పది సంవత్సరాలు మాత్రమే వాళ్ళు వింగ్లో ఉంటారు. ఆ తర్వాత నడిపించాల్సింది యువరక్తమే. అప్పుడు మధ్య వయస్కులు అవుతారు నారా లోకేష్ గారు, అలాగే jr ntr గారు. వీళ్ళిద్దరి సహకారంతో ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే తెలుగుదేశం పార్టీ పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యే అవకాశం కూడా ఉంది. వైసీపీని ఇప్పుడు తక్కువ అంచనా వేయలేం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గనక అధికారంలోకి వస్తే ఆ తర్వాత వాళ్ళు చేసే అరాచకాలు అన్నీ ఇన్ని ఉండవు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ముప్పై సంవత్సరాల పాటు పరిపాలిస్తామని ప్రగల్భాలు పలికి అలా చేయడానికి వాళ్ళు అన్ని ప్రయత్నాలు చేశారు. కానీ ప్రజలు అవేమీ సాగనివ్వకుండా ఐదు సంవత్సరాలకే పరిమితం చేసి జగన్ని తుంగలో తొక్కేశారు. కానీ జగన్ ఇప్పుడు మామూలుగా ఉండడు. ఆ కోపాన్ని, ఆ నిరాశ నిస్పృహల్ని బలంగా మార్చుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీని ఘోరంగా ఓడించడానికి, తను అఖండ విజయంతో గెలుపొందడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తాడు. అలా గనక జరిగితే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కనుమరుగయ్యే అవకాశాలు ఉంటాయి. అప్పుడు వీళ్ళు రెచ్చిపోయే విధానం అంతా ఇంత ఉండదు. కాబట్టి అలాగే నాయకత్వ లోపం కూడా తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పటి నుంచే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి jr ntr అవసరాన్ని గ్రహించి ఆయనకి కనీసం తెలంగాణ కేడర్ అయినా ఆయనకి అప్పచెప్తే బెటర్ అనిపిస్తుంది. ఇవన్నీ జరిగే పనులు కాదు, కానీ పరిస్థితులు ఎవరినైనా సరే మారుస్తాయి. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది. దీనిపై మీ నిర్ణయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.